Hello YouTube family, తెలుసు కదా నేను ఎక్కడున్నానో. ఇవాళ మా అన్నయ్య బోటి welcome to back. Night మాట్లాడుకున్నాం మేము, అన్నయ్యకి బోటి అంటే చాలా ఇష్టం. సో మొత్తం క్లీన్ చేసింది. ఇప్పుడు దీనిలో పసుపు వేయాలా? వేయాలి. కుక్కర్లో ఇప్పుడు పెడుతుంది పాప. అట్లానే తలకాయ, మేక తలకాయ, మేక తలకాయ. ఇది నేను వండుతాను, తనేమో బోటి ఫ్రై చేస్తుంది. వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఎట్లా చేస్తారు, మేము జనం ఎలా వండుతారో మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత మీకు చూస్తారు. మరి ఫస్ట్ అయితే నువ్వు అవి కుక్కర్లో ఏమేసావు? దానిలో
పసుపు, ఉప్పు, ఆయిల్.
పసుపు వేసింది, ఉప్పు వేసింది, ఆయిల్ కూడా వేస్తుంది. ఎన్ని విజిల్స్ రావాలి ఇప్పుడు అది?
4-5.
4-5 విజిల్స్ రావాలట. 4-5 వచ్చిన తర్వాత దాన్ని చక్కగా ఫ్రై అంటే ఎట్లా చేస్తుంది అంటే మన నోట్లో వేసుకుంటే కర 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 సౌండ్ వచ్చేటట్టు అని వాళ్ళ పోటీ అయితే పడతాను ఖచ్చితంగా. దేనిపై నచ్చుతుందో, నేను వండిన కర్రీ నచ్చుతుందో చూద్దాం. మరి మా అన్నయ్యకి ఎంతైనా అన్నయ్యలో చెల్లెలు బాగా ఉండవు, కొన్ని చెల్లెలకి కదా సపోర్ట్ చేస్తుంది. కూర కొంచెం
మొత్తం హోల్
సరే సరిపోదు నాకు తెలిసి.
సరిపోదా? ఇంత మామిడికాయ ఎందుకే? పుల్లగా అయిపోదా కూర?
అవదు అవదు,
ఏమో ఇక మీ అన్నకే తెలుసు, నీకే తెలుసు.
తినేస్తాలే చెల్లి ఎలా ఉన్నా.
నీకు ఇంకో విషయం తెలుసా?
చెప్పు.
మీ అన్నయ్యకి రెగ్యులర్ గా ఉండే కాకుండా వెరైటీగా ఇట్లా మామిడికాయలు, గోంగూర, పాలకూర చికెన్ ఇట్లాంటి వెరైటీలు ఇష్టం ఆయనకి.
అయితే మనమే గెలుస్తాం కదా, చెప్పండి ఫ్రెండ్స్.
ఎట్లా నువ్వే గెలుస్తావు, నాకు తెలుసు.
నేనే గెలుస్తా, నేనే గెలుస్తా, నేనే గెలుస్తా.
ఎందుకంటే ఆయన వెరైటీలు ఇష్టపడతాడు.
మనం చాలా మంది కళ్ళుప్పు వాడుతూ ఉంటారు కదా, కళ్ళుప్పు అయినా పర్వాలేదు, లేదనంటే ఎట్లా పింక్ రాక్ సాల్ట్ ఇలా కళ్ళుప్పు అయినా వాడండి. సాల్ట్ మాత్రం నార్మల్ అయితే వాడద్దు, నిజానికి మంచిది కాదు అది. కళ్ళుప్పు మంచిది మళ్ళా, కానీ మనం దాన్ని చాలా చీప్గా తీసి పక్కకు నెట్టేస్తాం కానీ బాగుంటది. నాకు ఫస్ట్ మిర్చి ఇవ్వ.
అబ్బో, ఇవాళ 100 కాదు 200 మార్క్స్ వేస్తాడు నీకు. అయిపోయినట్టే పో.
పైకి హైట్ తక్కువ అయిపోయాను.
ఆహా అన్నయ్య కారం కదా ఆయనకు చెప్పాను కదా వెరైటీలు అంటే ఇష్టం అని.
కారం ఎక్కువ తింటాడా?
రెగ్యులర్ గా మనం వేసే మిర్చి పౌడర్ కాకుండా ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నావుగా.
నాకు వీళ్ళ ఇంట్లో పట్టించిన కారం ఇష్టం, ఎందుకంటే చాలా బాగుంటది రెడ్గా, మంచి మనకి ఉప్పు కారం కారం అన్నం తింటాం కదా, సో అట్లా చేసుకుని తింటే మాత్రం సూపర్ ఉంటుంది నాకు తెలిసి, బాగుంటది కారం. అంటే వీళ్ళు ఎక్కువగాని పసుపు కొమ్ములు
పసుపు అంతే
దగ్గర అలా కాదు, అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అలా కాదు, ఈ మన దాల్చిన చెక్క యాలకులు వాళ్ళు అవన్నీ వేసి పట్టిస్తారు మసాలా కారం కింద. మిర్చి వేసి దీనిలో. నాన్ వెజ్ చాలా తొందరగా అవుతుంది, వెజ్జే కష్టం. కానీ అందరికీ నాన్ వెజ్ అని అంటారు, కానీ వెజ్ లో కష్టం. చుట్టాలు వచ్చినప్పుడు ఎవరైనా సరే వెజ్ జోలికి పోకండి, నాన్ వెజ్ కి వెళ్ళండి, పేరు వస్తుంది మనకి ఈజీగా కూడా వర్క్ కూడా అయిపోతుంది.
లేడీస్కి ఈజీ.
ఈజీలోకి ఆ వెజ్ అంటే అన్ని కట్ చేయడం గట్ట కష్టం. అయినా కుక్కర్లోనే కదా తూనే అయిపోద్ది. నేను నా స్టైల్లో అయితే ఉల్లిగడ్డలు వేసాను, మిర్చి వేసాను, తర్వాత మామిడికాయ కట్ చేపిస్తున్నాను. టమాటా ఉంది కదా, టమాటా వేసుకో
ఒకటేనా
చాలా
మరి? ఈ స్పైసీ
వేస్తాను కదా కారం.
కారం ఇస్తావా? ఏం కావాలన్నా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, టమాటా ఒకటి, టమోటా టమోటా దీని పెద్ద నేనేమో ఏంది అది
టమాటా. ఏంది అది?
ఎందుకంటే తన వాయిస్ స్లో ఉంది కదా అని, మన గొంతు డబ్బా గొంతు కదా తెలుసు కదా మీకు, అందుకనే నేను మైక్ అయితే చేసుకోలేదు. ఇటు సైడ్ ఉంటే వెలుగు కనపడుతుంది, అటు సైడ్ ఉంటే చీకటిగా కనపడుతుంది. బాగా స్మెల్ వస్తుంది, బాగుంది. ఫ్రిడ్జ్ లో పెడితే అంత తొందరగా పాడవుతుంది. అదే పట్టిస్తారు కానీ అంత స్మెల్ రాదు, ఇష్టం ఉండదు కానీ మంచి స్మెల్ వస్తుంది.
నేను ఓన్లీ
ఎన్ని రోజులు అవుతుంది పట్టించి?
నేనే తీసుకుంటా, నేను తీసే నేనే ఇంట్లో తీసుకుంటా.
అదే ఎన్ని రోజులు అవుతుంది పట్టి?
దగ్గర దగ్గర 1 మంత్ అయింది.
1 మంత్ అవుతుందా?
కేజీ ఒకసారి కేజీ పడతా, హాఫ్ కేజీ హాఫ్ కేజీ
ఇంక వాటర్ వేయకుండా గట్టిగా
ఆరబెట్టుకుంటా నేను, తీసి మంచిగా ఆరబెట్టేసి
ఆరబెడతావా? అందుకే స్మెల్ చాలా బాగుంది.
అల్లము ఆరబెట్టేసి మిక్సీ పడతా.
అల్లం మంచిగా ఆరబెట్టి మిక్సీ పట్టుకుంటుందట. అసలు నేను అదే అలా నిలువ ఉన్నది వేయను, కానీ అది మాత్రం స్మెల్ మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే బహుశా మరి తడి లేకుండా చేయడం వల్ల అనుకుంటా. ఒక టొమాటో కూడా వేస్తున్నాను దీంట్లో. దాన్ని చక్కగా తొలి వేసేది.
చాలా మంది ఇష్టంగా తింటారు.
ఏంటి?
మేకతల ఇష్టంగా తిన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది తినలేని వాళ్ళు కూడా ఉంటారు.
నాలాంటి
మనకి చిన్నప్పటి నుంచి ఇది ఎక్కువ ఇష్టం. తీరా పొద్దున్నుంచి ఏం తినలే.
నీ వల్ల నేను కూడా వాళ్ళ ఓట్స్ తినలే.
బాగుంటది చాలా. చూసారా, రెడ్ కలర్. ఫుల్ స్పూన్ వేస్తున్నాం. ఈరోజు మా అన్నయ్య బలి కారం.
తింటాడు.
చాలా మంది ఇంట్లోనే వంటగదులు నేర్చుకుంటున్నారు. అక్కడ మన ఇంటి దగ్గర ఎలా ఉన్నారో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఎక్కడెక్కడ పర్ఫెక్ట్ గా. ఎందుకంటే నేను చేసుకుని తిన్నాను బతుకు అమ్ముతారు కదా.
ఏంటి? అంటే తక్కువ అమ్ముతారు,
ఉప్పు కారం పెట్టి హైదరాబాద్ ఉంది.
అమ్ముతారు.
అది హైవేల పక్కన ఎక్కువ, ఇక్కడ మాత్రం ఇవి మార్కెట్ లో మామూలుగానే అమ్ముతారు.
ఒక్కసారి కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడు మొత్తం అన్నీ వేస్తాం.
ఎప్పుడు
కొత్తిమీర అది వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు అట్లనే మన పుల్ల మామిడికాయ అట్లా చేస్తున్నాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, అలాగే మన ఫేవరెట్ పుదీనా. నాకు పుదీనా చాలా ఇష్టమే, పిచ్చిగా తింటాను.
నా కూడా.
ఆ స్మెల్ నాన్ వెజ్ కర్రీస్ లో చాలా బాగా అనిపిస్తుంది.
అవును.
నేను ఫిష్ కర్రీలో, చేపల పులుసులో
కొంతమంది చెప్తారు ఏంటంటే ఈ పుదీనా ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందని, కానీ నాకు ఇష్టం తెలుసా.
నాకు కూడా చాలా ఇష్టం. అసలు ఇంట్లో పుదీనా లేకుండా అవ్వదు. కొత్తిమీర లేకపోయినా నడుస్తుంది కానీ పుదీనా ఉండాలి ఖచ్చితంగా.
మనకు పైన గార్డెన్ ఉంది, ఆ గార్డెన్ లో కూడా పుదీనా ఉంది.
కొత్తిమీర, పుదీనా.
ఏ మసాలా ఎక్కడ ఉంది?
నీకేం కావాలి అంటే పొడి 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 చేసినవి కావాలా?
అంటే పట్టించి పొడి ఉన్నాయా?
అయ్యో, ఆల్ మిక్స్.
ఆల్రెడీ ఇంట్లో పట్టించిన మసాలాలు అయితే చక్కగా పట్టించిన పాప దీనిలో చూద్దాం స్మెల్ ఎలా వస్తుంది.
మన ఇంట్లో రోజు నాన్ వెజే కదా, అది లేకపోతే
బాగుంది. వీళ్ళు ఎక్కువగా చికెన్ తింటారు కదా,
చికెన్ తలకాయ ఇదే.
ఉన్నాయా? నాన్ వెజ్ ప్రియుడు. వేస్తే కొంచెం వాటర్ వేసుకుని
చూడు.
వేసి వదిలేస్తాను. చాలా దించేటప్పుడు వేస్తాను. కొంచెం మరి వాటర్ పట్టిస్తాం.